శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. ప్రస్తుత కాలంలో డబ్బు మీద ఆశ లేని వారు చాలా తక్కువ. అందరికీ ధనం కావాలి, ధనవంతులు అవ్వాలి అని ఆశపడుతూ ఉంటారు. అలాగే ధనాభివృద్ధి కోసం పగలు రాత్రి కష్టపడుతూనే ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం అనేక పూజలు చేస్తూ ఉంటారు, అనేక పరిహారాలు పాటిస్తూ ఉంటారు. అయినప్పటికీ కొందరి దగ్గర డబ్బు నిలవదు. వచ్చిన ధనం అంతా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అవసరానికి డబ్బులు అందవు, అప్పు చేయాల్సి వస్తుంది. ఏదో ఒక రూపంలో డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. ఇలా డబ్బు ఖర్చు అయిపోకుండా డబ్బు నిలబడాలి అంటే కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటిస్తే సరిపోతుందని పండితులు సూచిస్తూ ఉన్నారు. శుక్రవారము నాడు ఇంట్లో పూజ చేసి పసుపు వస్త్రాన్ని తీసుకోవాలి. తర్వాత ఈ వస్త్రంపై 9 వక్కలు, ఒక పసుపు కొమ్మ, ఒక రూపాయి నాణ్యాన్ని ఉంచి మూట కట్టాలి. తర్వాత ఈ మూటను ఒక డబ్బాలో అడుగు భాగాన ఉంచి దానిపై రాళ్ల ఉప్పును పోయాలి. ఈ రాళ్ల ఉప్పును మీరు చేసే వంటల్లో ఉపయోగించండి. ఈ విధంగా రాళ్ల ఉప్పును వాడిన వారం నుండి 2 వారాల వ్యవధిలోనే మీరు మంచి ఫలితాలను పొందుతారని పండితులు చెబుతూ ఉన్నారు. ఎవరైతే త్వరగా డబ్బు సంపాదించాలి, ధనవంతులు అవ్వాలి అనుకుంటారో అలాంటి వారికి ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటించి చూడండి. ముందుగా ఒక గిన్నెలో రాళ్ల ఉప్పు, పసుపు, ఆవాలను వేయాలి. ఇలా ఒక గిన్నెలో వీటిని వేసి చేత్తో పట్టుకుని నరదిష్టి తొలగిపోవాలి అని మనసులో అనుకుంటూ మీ ఇల్లంతా ప్రతి మూల తిరగాలి. తర్వాత ఆ గిన్నెను మీ ఇంట్లో ఏదైనా మూలన పెట్టి 2 రోజులు ఇంట్లోనే ఉంచాలి. ఇలా 2 రోజులు ఉంచిన తర్వాత ఎవరూ తిరగని ప్రదేశంలో పారేయాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. మన హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన శక్తివంతమైన మొక్క తులసి మొక్క. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో ఖచ్చితంగా తులసి మొక్క ఉండేలాగా చూసుకోండి. ఉదయం లేచిన వెంటనే ముందుగా తులసి మొక్కను చూసినట్లయితే ముల్లోకాలలో ఉన్న సమస్త తీర్థాలను దర్శించిన పుణ్యఫలం కలుగుతుందని బ్రహ్మపురాణం చెబుతోంది. తులసి మొక్కకు రోజు నీళ్లు పోసి 3 ప్రదక్షిణలు చేసి నమస్కరించాలి. దీనివల్ల మీ ఇంట్లో ఉన్న అశుభాలు తొలగిపోయి శుభాలు కలుగుతాయి. సర్వ పాపాలు తొలగిపోతాయి. మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇంట్లో ఉన్న స్త్రీలు తులసి కోట దగ్గర దీపారాధన చేయడం వల్ల కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని పురాణాలు సూచిస్తూ ఉన్నాయి. తులసి చెట్టు ఉన్న ఇంట్లో ఏ విధమైన సమస్యలు లేకోకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారని జ్యోతిష్య నిపుణులు చెబుతూ ఉన్నారు. మన హిందూ సాంప్రదాయం ప్రకారము పసుపును లక్ష్మీదేవితో పోలుస్తాము. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున ఇంట్లో ఉండే స్త్రీలు తమ కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో పూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీకు చాలా కలిసొచ్చి త్వరలోనే ధనవంతులు అవుతారు. స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కాళ్లను కింద పెట్టి పసుపును ఎప్పుడూ రాసుకోకూడదు. పసుపు రాసుకునేటప్పుడు పాదాలు నేలను తాకకుండా చూసుకోవాలి. నేల మీద ఏదైనా ఒక వస్త్రాన్ని వేసి
దాని మీద పాదాలు ఉంచి పసుపు రాసుకోవాలి. కొందరు కాళ్లకు పసుపు రాసుకొని అదే గిన్నెతో గడపకు పసుపు రాస్తూ ఉంటారు. ఇలా చేయడం శాస్త్ర ప్రకారం చాలా తప్పు. మన ఇంటి గడప లక్ష్మీ స్వరూపం కాబట్టి గడపకు రాసే పసుపును మరో గిన్నెలో కలుపుకొని గడపకు మాత్రమే రాయాలి.
ఆవులో సకల దేవతలు ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే గోమాతకు ప్రదక్షిణం చేస్తే సకల దేవతలకు ప్రదక్షిణం చేసినంత ఫలితం వస్తుంది. ఆవు కొమ్ములో బ్రహ్మ విష్ణువులు నివసిస్తారు కాబట్టి ఆవును పూజిస్తే సకల దోషాలు తొలగును అని స్వయంగా శివుడే చెప్పాడు. ఆవు ఇంటి ముందు నిలబడితే మన కుటుంబానికి శుభఘడియలు రానున్నాయని అర్థం. సకల దేవతల ఆశీస్సులు మీ సొంతం అవుతున్నాయని అర్థం. ఆవు ఇంటి ముందు వచ్చి నించున్నప్పుడు గోమాతకు బెల్లం పెడితే సమస్త దేవతలు తృప్తి పడతారు. గోవుకు మనసారా నమస్కరిస్తే మంచి ఫలితం దక్కుతుంది. గోవుకు 5 సార్లు ప్రదక్షిణలు చేస్తే ఈ భూమి చుట్టూ ప్రదక్షిణలు చేసినట్టే అని పండితులు చెబుతున్నారు. కావున ఇంటి ముందు గోవు వచ్చి నిలబడితే ఎదురు చూసేలాగా చేయకూడదు. వెంటనే గోవుకు ఏదో ఒకటి పెట్టాలని పండితులు చెబుతూ ఉన్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సోమవారం రోజున ఇంట్లో శివుడిని పూజించి 21 సార్లు ఓం నమః శివాయ అనే శివమంత్రాన్ని క్రమం తప్పకుండా జపిస్తే శివుడు ప్రసన్నం అవుతాడు. ఆకుపచ్చ యాలకులకు ధనాన్ని ఆకర్షించే గుణం ఉంటుంది. కాబట్టి సోమవారం రోజున ఒక 5 యాలకులను తీసుకొని వాటిని మీరు డబ్బు భద్రపరిచే బీరువాలో ఉంచాలి. వీటిని వారానికి ఒకసారి మార్చాలి. ఎట్టి పరిస్థితులలోనూ ఎండిపోయిన యాలకులు ఉంచరాదు. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు బాగా ఉంటుంది. సహజంగా మనము నువ్వుల నూనెతో దీపారాధన చేస్తాం. కానీ ఆవు నేతితో దీపారాధన చేస్తే మన మనసులో ఉన్న ఏ కోరికైనా త్వరగా తీరుతాయని పండితులు చెబుతున్నారు. అన్ని నూనెలలో కంటే ఆవు నేతితో దీపారాధన చాలా మంచిదని చెబుతూ ఉన్నారు. లక్ష్మీ కటాక్షం కావాలనేవారు ఆవు నేతితో దీపారాధన చేయడం మంచిది. ఆవు నెయ్యి నువ్వుల నూనెతో కలిపి దీపారాధన చేస్తే సకల సంపదలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రం చెబుతోంది. ఇక దీపారాధన దీపం ఒకటే కాదు, మనం వేసే ఒత్తుల సంఖ్యను బట్టి కూడా మన సంపదలు కలుగుతాయని శాస్త్రం వివరిస్తోంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.